ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోనేరు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేశామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. Vijayawada లో అతిసార బాధితులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. దేశ ఆర్థిక వ్యవస్థను జీఎస్టీ సంస్కరణలు పూర్తి పారదర్శకంగా మార్చనున్నాయని 20 సూత్రాల అమలు చైర్మన్ లంకా దినకర్ అన్నారు. స్థానిక సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ వెల్లడించారు. వార్తల వివరాలు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని విమానాల ద్వారా రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేశామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రానికి చెందిన వారిని తీసుకువచ్చేందుకు తీసుకుంటున్న ఏర్పాట్లపై రాష్ట్ర సచివాలయంలో మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ వాసులు ఈరోజు సాయంత్రంలోపు విమానాల ద్వారా రాష్ట్రానికి వస్తారని, విశాఖపట్నం, vijayawada, కర్నూలు విమానాశ్రయాలకు చేరుకునే వారికి స్థానిక ప్రజాప్రతినిధులు స్వాగతం పలకాలని అన్నారు. అక్కడి నుండి తదుపరి వారి స్వస్థలాలకు సురక్షితంగా చేర్చేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. Vijayawada లో అతిసార బాధితులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నగరంలోని కొత్త రాజేశ్వరిపేటలో అతిసార కేసులు నమోదైన ప్రాంతాల్లో స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా, vijayawada నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్రతో కలిసి మంత్రి ఈరోజు పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. డయేరియా ప్రబలడానికి గల కారణాలపై అధికారులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ,
ఆర్ఆర్పేటలో యాక్చువల్గా ఏదైతే డయారియాతో యాక్చువల్గా హాస్పిటల్లో కొందరిని చేర్చడం అయింది. మొత్తం ఇంతవరకు ఒక 46 మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉండారు. 46 మందితో మాట్లాడటం జరిగింది. ఏదేమైనప్పటికీ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా మార్నింగ్ యాక్చువల్గా ఫోన్ చేశారు. దాని మీద చేయంగానే యాక్చువల్ రావడం జరిగింది. దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి అన్ని టెస్టులు చేసి ప్రాబ్లం లేకుండా చేయడం జరుగుతుంది.
ఇదిలా ఉండగా అతిసార బాధితులకు చికిత్స కొనసాగుతుందని, అందరి పరిస్థితి నిలకడగా ఉందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా తెలిపారు. Vijayawada లో ఈరోజు ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం 41 మందికి చికిత్స అందిస్తున్నామన్నారు. ఆరోగ్యం మెరుగుపడడంతో ఇప్పటి వరకు 22 మంది డిశ్చార్జ్ అయ్యారని తెలిపారు. ముందు జాగ్రత్తగా కుళాయి నీటి సరఫరా ఆపేసి 15 ట్యాంకర్ల ద్వారా తాగునీటిని సరఫరా చేస్తున్నామని చెప్పారు. అతిసార కేసులపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో 9154970454 హెల్ప్లైన్ నంబర్ ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ వివరించారు. దేశ ఆర్థిక వ్యవస్థను వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు పూర్తి పారదర్శకంగా మార్చనున్నాయని 20 సూత్రాల అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. Vijayawada లో ఈరోజు ఆయన మాట్లాడుతూ ఆరోగ్యానికి సంబంధించిన చికిత్స పరికరాలు, సామాగ్రి కూడా జీరో జీఎస్టీ పరిధిలోకి రావడం ప్రజలకు మరింత ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. అలాగే విద్యారంగానికి సంబంధించిన మ్యాప్లు, పుస్తకాలు వాటిపై గతంలో ఉన్న 5%, 12% జీఎస్టీని పూర్తిగా రద్దు చేయడం ద్వారా విద్యార్థులకు అందుబాటు ధరల్లో లభిస్తాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలతో వ్యాపారస్తులతో పాటు ప్రజలకు ఉపయోగపడుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుందని, తద్వారా వాణిజ్యం పెరుగుతుందని విశాఖపట్నానికి చెందిన స్థానికుడు ఆకాశవాణికి తెలియజేస్తూ,
జీఎస్టీ మార్పులు అనేది ఏంటంటే వ్యాపార రంగం కంటే సామాన్య ప్రజానీకానికి చాలా ఉపయోగం. జీఎస్టీ తగ్గింపు అనేది ఏంటంటే ఒక రోజుకో ఒక నెలకో కాదు, ఇది శాశ్వతంగా కొన్ని సంవత్సరాల పాటు ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రభావం మనకు చూపించకపోయినా కానీ భవిష్యత్తులో మాత్రం దీని తాలూకు ప్రభావం తప్పకుండా ప్రజలకు వెళతారు. జీఎస్టీ అనేది కన్జ్యూమర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసి గవర్నమెంట్ కట్టేది. కానీ జీఎస్టీ తగ్గింపు వలన ఏంటంటే పర్చేజ్ పవర్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా వాణిజ్యం కూడా పెరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. స్థానికంగా ఉన్న సమస్యలను తెలుసుకొని పరిష్కరించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. అనకాపల్లిలో ఈరోజు ఉదయం నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఆయన పాల్గొని స్థానికులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా కేంద్రంలో సౌకర్యాలు మెరుగుపరచాలని, యోగా కేంద్రాలు ఏర్పాటు చేయాలని, అనకాపల్లి రైల్వే స్టేషన్లో రైలు హాల్ట్ ఏర్పాటు చేయాలని, చక్కెర కర్మాగారాల సమస్యను పరిష్కరించాలని స్థానికులు తన దృష్టికి తీసుకువచ్చారని చెప్పారు. వీటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని మాధవ్ తెలిపారు. అమరావతిలో పర్యావరణ, సామాజిక అంశాల అమలు తీరును పరిశీలించేందుకు మొత్తం 12 మందితో కూడిన ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ప్రతినిధుల బృందం 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పర్యటిస్తోంది. ఈ బృందం ఈరోజు అమరావతిలో క్షేత్రస్థాయిలో వివిధ పనుల నిర్మాణ తీరును పరిశీలిస్తోంది. గెజిటెడ్ అధికారులు, ఎన్జీఓల నివాస సముదాయాల పనులను పరిశీలించింది. అనంతరం E6 road, LPS జోన్లు 2A, 1Aలో మౌలిక వసతుల కల్పన పనులను పరిశీలిస్తుంది. తర్వాత శాఖమూరు, నీరుకొండ జలాశయాల పనులను పరిశీలిస్తుందని అధికారులు తెలిపారు. రేపు రాజధానిలో నిర్మాణ పనుల పురోగతిపై ఈ బృందం అధికారులతో సమావేశం కానుంది. కాలానుగుణంగా వచ్చే వ్యాధులపై ప్రజలు ఆందోళన చెందవద్దని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సూచించారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆమె నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
ముండ్లమూరు మండల్లో కొన్ని చోట్ల, కొన్ని విలేజెస్లో కొన్ని ఫీవర్ కేసెస్ కూడా వచ్చాయి. ఇప్పుడు మనం అన్ని చోట్ల కూడా సీజనల్ వ్యాధుల పైన ప్రివెంటివ్ మెషర్స్గా అక్కడ శానిటేషన్ సరిగా చేసుకోవడం, అదేవిధంగా కేసెస్ వస్తే వారిని హ్యాండిల్ చేయడానికి పిహెచ్సిస్, సిహెచ్సిస్, అదేవిధంగా సబ్ సెంటర్స్లో టెస్ట్ అవి అన్నీ కూడా చేయడానికి సిద్ధంగా తయారు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇది మామూలుగా సీజన్లో వస్తున్న ఫీవర్.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి schools for rising India PM Shri పథకం వినియోగించుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో నిలిచిందని సమగ్ర శిక్ష అభియాన్ పథక సంచాలకులు బి శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా ప్రభుత్వ పాఠశాలలను ఆధునీకరించేందుకు దక్షిణాది రాష్ట్రాల్లో అత్యధిక పాఠశాలలు ఎంపికైన మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచిందన్నారు. అలాగే జాతీయ స్థాయిలో ఉత్తరప్రదేశ్ తర్వాత రాష్ట్రం రెండో స్థానంలో నిలిచిందని చెప్పారు. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 14,500 పాఠశాలలను కేంద్రం ఎంపిక చేయగా రాష్ట్రం నుంచి 982 పాఠశాలలు ఉన్నాయని, వాటిలో కేంద్రీయ నవోదయ విద్యాలయాలు ఉండగా 935 రాష్ట్ర ప్రభుత్వ పాఠశాలలు ఈ పథకానికి ఎంపికయ్యాయని తెలిపారు. వాతావరణం. దక్షిణ ఒడిషా, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటున 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు భారీ వర్షాలు మరీ ముఖ్యంగా గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, బాపట్ల జిల్లాలో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఏలూరు జిల్లాలోని 175 చెరువులకు సంబంధించి 160.25 కోట్ల రూపాయలతో మరమ్మతులు, పునర్నిర్మాణాల పనుల ప్రతిపాదనలను జిల్లా స్థాయి పరిశీలన కమిటీ ఆమోదించిందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు చేశామని IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. Vijayawada లో అతిసార బాధితులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. దేశ ఆర్థిక వ్యవస్థను జీఎస్టీ సంస్కరణలు పూర్తి పారదర్శకంగా మార్చనున్నాయని 20 సూత్రాల అమలు చైర్మన్ లంకా దినకర్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.